నెక్స్ట్ ప్రభుత్వం ఏదైతే బాగుండిద్ది?
jagan రాకూడదు, chandrababu రావాలి.
ఎందుకమ్మా ఆయన వద్దు అనుకుంటున్నా?
jagan వచ్చిన తర్వాత ఏమీ తినలేదు, ఎవరు తినలేదు. ఆడ రూపాయి అయితే నేను తినలేదు, నేను కానీ నా ఫ్యామిలీ కానీ ఎవరు తినలేదు. ఆడ వస్తే నేను ఉరోసుకొని వస్తాను, అది మాత్రం గ్యారెంటీ. ఎందుక ఏ గొల్ల కూడా ఇవ్వలేదు నాకు, ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఎవరికి ఇవ్వలేదు. ఇచ్చే వాళ్ళకే ఇస్తాను, తీసుకునే వాళ్ళకే తీసుకుంటారు. ఎవరికి ఎవరు ఇవ్వట్లేదు. అందిన వాళ్ళకి అందుతుంది, అందిన వాళ్ళకి అందలేదు, అందిన వాళ్ళకి అందుతుంది. వాళ్ళు తింటారు, వాళ్ళు పెద్దలు అవుతారు. చదువుకున్న పిల్లలు అయితే అలా ఖాళీ చూస్తారు, జాబులు లేవు, ఏట్లే మంచిలే సెట్లే. వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి గుడ్ల మీద కష్టపడి చదివించిన వాడికి ఒక్కడికి జాబ్ లేదు. ఇది వచ్చిన తర్వాత కనీసం తిన్నాను తినలేదు, ఇసుకలో ఆపేశాడు మొత్తం. లేబర్ పనే లేదు. లేబర్ అయితే ఒక చూరు ఏడుస్తారు రోడ్ల మీద. లేబర్ ఏంటి పువ్వుల రేట్లు పెంచాడు, మొత్తం తిని అంతా పెంచాడు. ఏటి పెంచాడు? ఏటి ఇవ్వలేదు. జీవితంలో కానీ jagan రాడు, రాకూడదు. వస్తే మాత్రం మనం బతకలేము, అది మాత్రం నిజం.
jagan వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు వచ్చాయి.
ఎవరికి వచ్చాయి?
ఎవరికి?
నీకు వచ్చాయి. నీ పువ్వులు ఆడి పువ్వులు పెరుగుతాయి, వ్యాపారం చేసుకుంటాను.
మరి
పేద రోత ఏడు చేస్తాను, అడుగు తింటాను మేము. ఎవరో రోడ్డు మీద వ్యాపారం చేస్తాగా ఏమో టిఫిన్ కొట్టేట్టుకుంటే తింటాను 2 రోజులు. పువ్వు అమ్ముకుంటే 2 రోజులు తింటాను. పరువు సరువు పట్టుకెళ్తే మా బ్యాగ్లో కూర్చుంటాను. అంతా ఆన్లైన్ పెట్టేశాడు. వచ్చిన తర్వాత ఇంకేం బతుకుతావు రోడ్ల మీద? రోడ్డు మీద ఏం బతకగలం? అసలు ఏం బతకలేము, తినలేము, ఉండలేము. తినేవాడు తింటాడు, తిన్నవాడు మాత్రం అనగలేదు. అలా కాదు, chandrababu ఉన్నప్పుడు అందరికి ఒకళ్ళే చూశాడు. 4 సంవత్సరాలు 18 సంవత్సరాలు దానికి, 40 సంవత్సరాలు దానికి ఏం లేదు. పాలు లేదా, సొట్టదా, అది ఏమైనా పని చేసుకోలేదా? స్కూల్ పిల్లలకి ఏంటి దేనికి ఎత్తాడు? వాళ్ళ అమ్మ నాన్న కన్ను చదివించుకోలేరా? ఏ విధంగా వేస్తాడు? ముసలి వాళ్ళకి ఉసురు పెట్టేసి ఓసిన డబ్బులు వేస్తాడా? ఏం వెళ్తాడు రాజ్యాన్ని? చెప్పు తీసుకొడతారు ఇక్కడికి వస్తే.
నా పేరు లక్ష్మి.
మీరు ఏ నియోజకవర్గం చెందిన వాళ్ళు?
వెల్లంకి, భీమిలి మండలం.
ఇప్పుడు దాకా మీ ఎమ్మెల్యేలు ఏమన్నా మంచి పనులు చేశారా మీకు?
ఎమ్మెల్యేలు అంటే jagan ఎక్కిన తర్వాత మాకు ఏం చేయలేదు. chandrababu నాయుడు ఉన్నాడు, చేశాడు. వాళ్ళకేమొచ్చి 15,000 వేసాడు, సైకిళ్ళు ఇచ్చాడు, ఆడవాళ్ళకి పసుపు కుంకాలు డబ్బులు వేసాడు. ఇప్పుడైతే మరి ఏం ఇవ్వలేదు.
చాలా పథకాలు పెట్టారు కదా జగన్మోహన్ రెడ్డి, అని అందలేదా?
jagan పథకాలు పెట్టినా మాకు ఏటి రాలేదు.
ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గురించి ఏం చెప్తారు? ఇంత ముందు గెలిచారు కదా TDP ఆయన.
అప్పుడు చేశారంటే అప్పుడు చేశాడు. మరి ఇప్పుడు jagan ఎక్కిన తర్వాత మాకు ఏం రాలేదు, ఏం అంకలేదు, మాకు ఏమి రాలేదు.
ఇప్పుడు అవంతి శ్రీనివాసులు మళ్ళీ గంటా శ్రీనివాసులు ఇద్దరు నిలబడుతున్నారు కదా, ఎవరు గెలిస్తే మీ ఊరు బాగుపడుతుంది?
మాకు chandrababu నాయుడు గెలాలి. మాకు వాళ్ళ వల్ల అయితే మేమేమి తినలేదు అసలు. మేము కష్టపడి ఎప్పుడు బతకడం తప్పలేదు. అది
మరి ఇప్పుడు బొత్స ఝాన్సీ గారికి ఆపోజిట్ గా మన భరత్ గారు నిలబడుతున్నారు, ఎవరు గెలిస్తే బాగుంటది?
మాకు ఇక అతనే chandrababu నాయుడు, తెలుగుదేశమే గెలాల.
ఇప్పుడు chandrababu నాయుడు తరపున భరత్ గారు నిలబడుతున్నారు. భరత్ గారు గెలిస్తే పార్లమెంట్ లో మన సమస్యలను చర్చిస్తారా?
చేస్తారు అనుకుంటాను కదా, చేస్తారు అనుకుంటే కదా మరి నిలబడాలనుకుంటాను.
బాబాయ్ నీ పేరు?
సుధాకర్ రెడ్డి.
బాబాయ్ నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది?
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటది.
ఎందుకు బాబాయ్?
ఇప్పుడు jagan ఏ ఒక్క రోడ్డు సమస్యలు కానీ, అమ్మ ఒడి నాయన ఒడి అంటాడు, నాన్న ఒడి తాత ఒడి బావ ఒడి కూడా తినేస్తున్నాడు. ఏ ఒక్క రోడ్డు మనకి సరిగ్గా లేదు.
చాలా పథకాలు ఇచ్చాను జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
దేనికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? ఏ ఒక్క ప్రభుత్వంలో కానీ రోడ్లు లేకుండా, ఒక అన్యాయంగా ఒక ఇళ్ళ స్థలం లేకుండా, ఏది లేకుండా ఏది చేయలేదు. ఈ నియోజకవర్గంలో ఏది లేదు.
అయితే మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును, మంచి జరిగితే వేస్తారు. ఇప్పుడు మంచి జరగలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటు ఎవరు వేయడు.
ఇక్కడున్న ఎమ్మెల్యేలు మీకు ఏమైనా మంచి చేశారా?
ఎవరికేం చేయలేదు, ఎవరికేం చేయలేదు. ఇప్పుడు ఆ ముత్తిరెడ్డి శ్రీనివాస్ ఉన్నాడు, అవంతి, ఎవరికి ఒక ఇల్లు ఇచ్చింది లేదు, ఒక కాలనీ ఇచ్చింది లేదు, ఏ నియోజకవర్గం డెవలప్ చేసింది లేదు, ఒక రోడ్డు చేసింది లేదు.
నెక్స్ట్ ప్రభుత్వం chandrababu నాయుడుకి కానీ వస్తే బాగా చేస్తారా?
చేస్తాడనే మా నమ్మకం. ఇంతకుముందు చేశాడు. ప్రతి వాడికి 2000 అంటే jagan 3000 అన్నాడు పెన్షను, హ్యాపీ చేశాడు. ఎందుకు
ఇంతకు ముందు గెలిచిన ఎంపీ గారు ఏమైనా చేశారా మీ ఊరికి?
మాకు బ్రహ్మాండం చేశాడు. ఎంపీకి ఇంతకుముందు గెలిచిన మళ్ళీ ఇప్పుడు ఆదాల ప్రభాకర్ మళ్ళీ జంప్ అయ్యాడు, ఇప్పుడు బాధపడుతున్నాడు. మళ్ళా వేమిరెడ్డి ఏ
మళ్ళీ ఇక్కడ వచ్చేసి భరత్ కుమార్ TDP తరపున నిలబడుతున్నారు కదా, ఆయన గురించి ఏం చెప్తారు?
భరత్ కుమార్ అన్ని నియోజకవర్గంలో అన్ని చేసుకుంటూ వచ్చాడండి. ప్రతి నియోజకవర్గంలో భరత్ కుమార్ బాగానే చేశాడు. నెక్స్ట్ వాళ్ళు ప్రభుత్వం వస్తే అది వేరేగా ఉంటది.
భరత్ కుమార్ గెలిచి పార్లమెంట్కి వెళ్తే మీ సమస్యలు చర్చ చేస్తారు అక్కడ?
చేస్తాడనేనండి మేము అందరమే అలా ఉన్నాం.
అయితే ఝాన్సీ గారు నేను గెలుస్తా అంటున్నారే.
ఏమండి, ఇప్పుడు నువ్వు నిలబడితే నువ్వు గెలుస్తావండి. నీ నమ్మకం నీది, అతని నమ్మకం అతనిది, నా నమ్మకం నాది. ఆడ గెలిచే ప్రభుత్వం తెలుగుదేశం. భరత్ గారు ఉంటేనే మన నెల్లూరు ఏదో చేయగలుగుతాం. నమస్తే సార్. అది ఎక్కడ కూడా మీ భరత్ ఉంటేనే వైజాగ్ ఏదో చేయగలుగుతాం.
మీరు ఏ నియోజకవర్గం చెందిన వాళ్ళు?
నియోజకవర్గం అంటే భీమిలే. భీమిలే.
ఏ ఊరు?
మధురవాడ.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు అంటే ఇంక ఇవే మామూలే, మన నిత్య సరుకులు ఎక్కువ రేట్లు అయిపోతున్నాయి కదా, అవే.
ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా అనిపించింది జగన్మోహన్ రెడ్డి?
మాకు నచ్చలేదండి, మాకైతే నచ్చలేదు. అన్ని కష్టంగా అనిపించింది, చాలా కష్టంగా. రాగానే ఇసుక ఆపేసాడు, తర్వాత కరోనా వచ్చింది, తర్వాత అన్ని రకాలుగా బాధపడ్డా. ఉన్నాయిలే.
చాలా పథకాలు ఇచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి.
కానీ మాలాంటి వయసున్న వాళ్ళకి ఎందుకండి అది సోమరిపోతు తనమే కదా. ఆటో వాడి దగ్గర పాపం ఆటోకి 10,000 వేసాడు, వెంటనే అదని ఇదని లాగేసుకుంటున్నాడు. అది పద్ధతి కాదు కదా. ఇంకా ఇంకా ఆయన పరిపాలన ఏం బాగుంది? ఇప్పుడు బాగా ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి పాపము వాళ్ళ కొడుకులు చూడరు, వాళ్ళకి 3,000 చేస్తాడు తప్పులేదు. కానీ మరీ ఇప్పుడు వయసున్న వాళ్ళకి ఎందుకు, 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఎందుకు? ఇవన్నీ అడ్డమైన ఇవి పెట్టి మనల్ని పాడు చేసాడు. అదే
మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మంచి, అది మంచి కాదు మాకు, అదైతే మంచి కాదు. అయినా ఏటి మనకి పల్లెటూరు వాళ్ళకి బాగానే చూశాడు, పల్లెటూరు వాళ్ళకి అందరికీ బాగానే చూశాడు. మన వైజాగ్లో సిటీలో అయితే ఏటి బాగలేదు. ఆయన ఎక్కిన ఈ 5 సంవత్సరాల్లో 3 సార్లు బస్ ఛార్జీలు పెంచాడు, డీజిల్ ఛార్జీలు పెంచాడు. అది మరి ఇంకెందుకు అలాంటప్పుడు
ఈ 5 సంవత్సరాలు ఏమైనా డెవలప్మెంట్ తీసుకొచ్చారా?
తీసుకొచ్చాడని నాకు తెలియట్లేదండి, నేను చదువుకోలేదు. అది
మీ ఊర్లో రోడ్లు అన్ని తీసుకొచ్చారా ఈ ప్రభుత్వంలో?
రోడ్లు అవి రాలేదు. మా అమ్మలకి ఎప్పుడు అప్పుడులాగే ఉన్నాయి. మాకు అన్నీ ఉన్నాయమ్మా, మాకు వాంబే కాలనీ మాది, బాగా అన్ని కట్టేసే ఉన్నాయి. ఆయన వచ్చాక మాకేం లేదు. ఈ 45 సంవత్సరాలది 2 సంవత్సరాలు ఇచ్చాడు మాకైతే, ఇంక మళ్ళీ లేదు.
ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఏమన్నా వచ్చి మీ మంచి చెడ్డ కనుక్కున్నారా?
లేదు, రాలేదు, ఎవరు రాలేదండి, ఎవరు రాలేదు, అసలు రానే లేదు.
ఇప్పుడు నిలబడుతున్న ఎమ్మెల్యేల గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు అంటే ఎవరు రాలేదు కదా, ఇంకెవరు రాలేదు. కానీ chandrababu కొంచెం తెలివైనోడు, వయసు ఎక్కువ ఉంది, కొంచెం తెలిసినోడు. ఇప్పుడు తెలిసిన వాళ్ళకి ఏదైనా ఇచ్చామనుకో దాన్ని బాగు చేయాలో బాగు చేయకూడదు అతనికి తెలుసు. ఉదుత్ తుఫానుకు ఉన్నప్పుడు
ఏంటి అక్క ఒకటి చెప్పు మర్చిపోయాను. chandrababu నాయుడు మంచోడా jagan మంచోడా కాదు, వాళ్ళు నుంచున్న
మా ఇప్పుడు ఎంపీగా ఇంతకు ముందు నిలబడ్డాడు కదా ఎంవి సత్యనారాయణ గారు, ఆయన ఏమైనా డెవలప్మెంట్ చేశారా మీ పక్క?
ఆయన ఏం చేయలేదు, ఆయన ఏం చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మరి ముందుసారి గంటా శ్రీనివాసరావు నిలబడ్డారు, ఆయన కొంచెం బాగానే చేశారు. మొన్నసారి అతను చేయలేదు మాకు. అది
ఇప్పుడు వచ్చి భరత్ గారు నిలబడుతున్నారు TDP తరఫున ఎంపీగా, ఆయన గెలిస్తే బాగుంటుందా?
బాగానే ఉంటది కానీ అతను కొత్త కదా, మరి మనకు తెలియదు ఆయన పరిపాలన ఎలా ఉంటుందో. అది
ఇంతకు ముందు కరోనా టైంలో కానీ చాలా హెల్ప్ చేశాడని విన్నాం.
చేశారండి, చేశారు.
ఆయన గురించి ఏం చెప్తారు?
నాకు కొంచెం తెలీదు, మా అమ్మలకి అయితే అతను మంచి అతనే భర్త.
ఆయన కానీ పార్లమెంట్కి వెళ్తే మీ సమస్యలన్నీ అక్కడ చర్చ చేయగలుగుతారా?
మరి చేస్తారని మేము అనుకుంటున్నాం.